హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. Present ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాద్ నుంచి ధర్మేశ్వరం ఎల్లమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్దామని అనుకున్నాను. ఇది హైదరాబాద్ నుంచి కనగల్కి వెళ్ళి కనగల్ నుంచి టూ త్రీ కిలోమీటర్స్ వెళ్తే ధర్మేశ్వరం అనే ఆలయం వస్తుంది. ఇది ఆలయం హైదరాబాద్ నుంచి నూట పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. కనగల్ నుండి త్రీ ఫోర్ కిలోమీటర్స్ వెళ్తే ధర్మేశ్వరం ఆలయం వస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆలయం ఎలా ఉంది, అమ్మవారు ఎలా ఉన్నారు, అక్కడ అక్కడ గుడి పరిసరాలు ఎలా ఉన్నాయో చూద్దాం. సో ఈ వీడియోని స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. సో మనకు ఈ కా ఈ ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సో నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్నదంతా ఈ ఆలయం బయట అండి. ఇది ధర్మేశ్వర ఎల్లమ్మ తల్లి ఆలయం. బయట నుంచి చూస్తే ఇలా ఉంటుంది. ఎదురుగా ధ్వజస్తంభం. చూడండి చుట్టూ ఎలా ఉందో. ఇది ఈ ఆలయం, ఈ ధ్వజ ధర్మేశ్వరం మొత్తం నిత్యం భక్తుల రద్దీతో కిటకిటలాడుతూ ఉంటుంది. మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఆ సమయంలో చెప్పాలంటే ఇంకా చెప్పనవసరం లేదు, అంటే అంత రద్దీగా ఉంటుంది. ఇక్కడ మొత్తం ఆ ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న విలేజెస్ నుండి కానీ, హైదరాబాద్ నుంచి కానీ, ఎక్కడి నుంచి అయినా ఇక్కడికి వస్తూ ఉంటారు, తమ మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. అంటే ఈ అమ్మవారు అంత పవర్ఫుల్ అన్నట్టు. ఇక్కడ ఫంక్షన్ హాల్స్ కానీ, ఇక్కడ మన ఏ బర్త్డే కానీ, మ్యారేజెస్ కానీ, ఎలాంటి ఫంక్షన్స్ అయినా కూడా ధర్మేశ్వరంలో చేసుకోవడం ఆనవాయితీగా మొదలవుతుంది. ఇంకా చెప్పినట్టు అయితే ఇక్కడ కొత్త కొత్తగా వాహనాలను మనం పూజ చేయించుకోవాలన్నా కూడా ఇక్కడనే చేయించుకుంటారు. చూడండి, అక్కడ కొబ్బరికాయల అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముందు కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే అక్కడ మనం ఇక్కడికి వచ్చేసరికి రాత్రి సమయం అయిందండి. అందుకే కాస్త వీడియో కాస్త డల్గా వస్తుంది. ఆ మబ్బులు కూడా బాగా పట్టినాయి, గమనించవచ్చు మీరు. ఇక్కడ చూసినట్టయితే మీరు ఈరోజు ఏకాదశి అండి. ఏకాదశి వల్లనే ఈరోజు కొంచెం రద్దీగానే ఉంది. చూడండి, ఆ ఆలయం ముందు మాత్రం మబ్బులు చూడండి ఎలా పట్టిందో, పూర్తిగా మబ్బు బాగా పట్టింది. చూడండి, వర్ష ఆలయం ముందు మాత్రం నిత్యం సాయంత్రం కాగానే మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది. ఎవ్రీడే కొనసాగుతూనే ఉంటుంది. చూడండి, కాస్త ముందుకు వెళ్తే ఇక్కడ పక్కన టికెట్ కౌంటర్ ఉంటుంది. అలా లోపలికి వెళ్తే దర్శనం అండి. ఆ గోడకు మనకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మొత్తం విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు, శివుని విగ్రహాలు, ఎల్లమ్మ తల్లి విగ్రహాలు ఆలయం వెనుక భాగంలో ఉంటుందండి. చూడండి చూడండి మొత్తం శివుని విగ్రహాలు, అక్కడ ఆ మన శ్రీకృష్ణుని విగ్రహం, అవన్నీ కృత్రిమంగా ఏర్పాటు చేయడం జరిగింది. అటు యజ్ఞాలు కూడా ఇక్కడే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వ్రతాలు కానీ ఇక్కడైనా వ్రతాలు కూడా అమ్మ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ చూడండి, పరశురాముడి విగ్రహం, ఆ ఇంకా చాలా ఉంటాయండి ఇక్కడ. ఆ శివుని శివుడి పార్వతి విగ్రహాలు గమనించవచ్చు మీరు. ఇంకాస్త ముందుకెళ్ళినట్టయితే చూడండి, ఆ ఇంకాస్త ముందుకెళ్ళినట్టయితే ఆ లెఫ్ట్ సైడ్ చూడండి, లక్ష్మీదేవి, ఇక్కడ మిర్రర్ ఏర్పాటు చేయడం జరిగింది. రైట్ సైడ్ వెళ్తే ఇక్కడ ఆ మనము ఇక్కడ చూడండి, ఆ ఆ కాస్త ముందుకెళ్ళినట్టయితే చూడండి, ఇక్కడ ఉ- ఉత్సవ విగ్రహాలు దాని మీద ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ముందుకెళ్ళినట్టయితే ఆ చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఆ మీరు గమనించవచ్చు. ఇక్కడ అమ్మవారిని ఆ అది పుట్ట మీద ఆ అమ్మవారిని గమనించవచ్చు. పక్కనే శివలింగ శివ శివుని విగ్రహాన్ని, ఆ పక్కన శ్రీకృష్ణుని విగ్రహాన్ని కూడా మీరు గమనించవచ్చు. ఇక్కడ భక్తులు వచ్చి ఇక్కడ కూడా తమ మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. అక్కడ ఫొటోస్ దిగుతూ ఉంటారు. ఆ ఆ గుడి వెనకాల ఉంటుందండి ఈ ఈ విగ్రహాలన్నీ. చూడండి, శ్రీకృష్ణుని విగ్రహం చుట్టూ చూస్తే ఇలా ఉంటుందండి. ఇంకా మీరు గమనించవచ్చు. ఆ చూడండి, ఇట్లా పైకి చూస్తే గోపురం చూడండి.
అటు చూస్తే ఇట్లనేమో
అమ్మవారి ఆ బయట నుంచి చూస్తే ధర్మేశ్వర ఎల్లమ్మ తల్లి ఆలయం ఇలా కనిపిస్తుందండి.
పోదాం అది అని అన్నాడు. మళ్ళీ ఫోన్ చేయలేదు. ఇటు ఈడికి వచ్చినా ఫోన్ చేయలేదు.
ఇది పక్కన అటువైపు వెళ్తే నల్గొండ రూట్ అండి. చూడండి, అటు నల్గొండ వస్తుందండి అటు చూస్తే. చూడండి, చుట్టూ చూస్తే ఇలా ఉంటుంది. ఇదే అండి ధర్మేశ్వర ఎల్లమ్మ తల్లి ఆలయం అయితే.